Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం ఇక్కడ చూసుకుంటే ధర అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు అయితే సూపర్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ₹280 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹230 to ₹320 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.